ఈ పూలను చూసారండి, వీటిని కదంబ పుష్పాలు అంటారండి. ఇవి కదంబ చెట్టు నుంచి వచ్చాయి. ఆకులు ఇలా ఉంటాయి చూడండి. ఇవి కదంబ పూలు అంటారండి వీటిని. అయితే ఈ పువ్వులన్నీ రేర్గా అండి, ఎక్కువ శాతం అయితే శ్రీశైలంలో ఉంటాయండి. చాలా ఫేమస్ పువ్వులండి ఇవి. మీరు హలో అండి, అయితే ఈ కదంబ పువ్వులు ఎక్కువ శాతం శ్రీశైలంలో ఉంటాయండి. ఇది అమ్మవారికి ప్రత్యేకంగా పెడతారండి. ఈ పువ్వులు ఎప్పుడంటే అప్పుడు రావండి. శ్రావణ మాసంలో, కార్తీక మాసంలో అలాంటి సమయాల్లో ఎక్కువ వస్తాయండి. ఇవి విత్తనం నుంచి మామూలుగా కాయలాగా ఇట్లా బాల్ లాగా వస్తుంది. ఫస్ట్ గ్రీన్ కలర్లో వస్తుంది. గ్రీన్ తర్వాత ఈ పువ్వు ఇట్లే ఉంటుందండి. దీన్ని పువ్వు అంటారు. లోపలంతా విత్తనం ఉంటుందండి, ఇంత ఉంటుంది విత్తనం. ఇది చాలా స్మెల్ ఉంటుందండి. ఇది అమ్మవారికి చాలా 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 ప్రీతికరమైన పుష్పం అండి. దీన్ని కదంబ వృక్షం నుంచి వచ్చే కదంబ పువ్వు అంటారండి. కదంబ పుష్పం అంటారు. ఇది అమ్మవారికి పెడతారనమాట. ఇవి శ్రీశైలంలో అయితే బాగా వీటి గురించి తెలిసి ఉంటుంది అందరికీ. ప్రతి ఒక్కరు అమ్మవారికి ఇట్లా పెడతారండి. తెలంగాణలో కూడా అక్కడక్కడ మన పార్కులలో కానీ అక్కడ కానీ సైడ్లకి రోడ్ల ఇరువైపులా కూడా చెట్లు పెట్టారండి. కాకపోతే ఈ పుష్పం గురించి తెలియక చాలామంది ఈ పువ్వులని వాడకంలో లేరండి. కాబట్టి మీరు ఎలా అయినా చేసి ఈ పువ్వులు మీకు కనిపిస్తే కనుక కంపల్సరీ తెచ్చుకోండి, అమ్మవారికి అలంకరించండి. ఓకేనా అండి? Thank you అండి.